భారతీయ వంటకాల్లో ఉపయోగించే మసాలాలు చాలా ఫేమస్. వీటిని కేవలం వంటలకు మాత్రమే కాకుండా ఔషధాలుగానూ ఉపయోగిస్తారు. పూర్వం మసాలా దినుసులను ఔషధాలుగా ఎక్కువ ఉపయోగించేవారు. ఈ మసాలాలో లవంగాలు కూడా ఒకటి. లవంగాలను పలు రకాల ఆహార పదార్థాల్లో ఉపయోగిస్తూ ఉంటారు. లవంగాల్లో ఎన్నో ఆరోగ్యకరమైన పోషకాలు ఉన్నాయి. వీటితో అనేక వ్యాధులను నయం చేసుకోవచ్చు. అవేంటో చూద్దాం. లవంగాల్లో పలు రకాల యాంటీ ఆక్సిడెంట్లు కూడా లభ్యమవుతాయి. లవంగాలు తీసుకోవటం వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దీనివల్ల పలు రకాల సీజనల్ వ్యాధులతో పోరాడే శక్తి లభిస్తుంది. లవంగాలతో నోటి ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుచుకోవచ్చు. దంతాలు, చిగుళ్ల సమస్యలు, నోటి దుర్వాసనను తగ్గించుకోవచ్చు. లవంగాల్లో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ గుణాలతో శరీరంలోని ఫ్రీ రాడికల్స్ సమస్యను తగ్గించుకోవచ్చు. వీటితో క్యాన్సర్, గుండె జబ్బులు, డయాబెటీస్ వంటి వాటిని కంట్రోల్ చేయొచ్చు. లవంగాలతో ముఖ్యంగా బరువు కూడా తగ్గొచ్చు. వెయిట్ లాస్ అయ్యేందుకు చాలా రకాలుగా లవంగాల్ని యూజ్ చేయవచ్చు. వెయిట్ తగ్గాలనుకునేవారు రాత్రి పడుకునే ముందు గ్లాస్ నీళ్లలో 2-3 లవంగాలు వేసి ఉదయం ఆ నీటిని తాగాలి. అలాగే లవంగాల్ని పొడిలా చేసుకుని గోరువెచ్చటి నీటిలో కలుపుకుని కూడా తీసుకోవచ్చు. లవంగాలతో టీ కూడా తయారు చేసుకుని తాగొచ్చు. ఇలా లవంగాల్ని ఎలా తీసుకున్నా వెయిట్ లాస్ అవుతారు. ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. ఈ చిట్కాలను పాటించే ముందు వైద్యుల సలహా తీసుకోవటం మంచిది.